మేం ఊరికే ఉద్యోగాలిమ్మని అడగటం లేదు, డిఎస్సి రాసేందుకు అవకాశం ఇవ్వమంటున్నాం. పరీక్షల్లో మేం ప్రూవ్ చేసుకుంటే వస్తుంది, లేకుంటే లేదు. దానికి కూడా వీలు కల్పించకపోతే ఎలా? చివరకు కోర్టు ఆదేశాల పేరుతో మా ఆశలపై నీళ్లు చల్లుతారా? ఇది చాలా అన్యాయం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2024 ఫిబ్రవరి 12న జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్కు మేం అర్హులం, కానీ అప్పుడు పరీక్ష జరగలేదు. ఏడాది తర్వాత పరీక్ష నిర్వహిస్తుండటంతో మా వయోపరిమితి దాటిపోయింది. చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు 44 ఏళ్ల వయోపరిమితిని 46 ఏళ్లకు పెంచాలని కోరుకున్నామని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. చంద్రబాబు సీఎంగా 2024 జూన్ 12న పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ తొలి సంతకం మెగా డిఎస్సి ఫైలుపై చేశారు. దానికి సరిగ్గా 4 నెలల ముందు 2024 ఫిబ్రవరి 12న వైసీపీ హయాంలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పటికీ పరీక్షలు జరగలేదని, ఇప్పుడు తాము వీలైనంత త్వరగానే పరీక్షలు నిర్వహిస్తామని చంద్రబాబు ప్రకటించారు. కానీ ఎస్సీ వర్గీకరణ తర్వాతే డిఎస్సి నిర్వహిస్తామని ఆ తర్వాత ప్రకటించారు. ఇలా దాదాపుగా ప్రభుత్వం ఏర్పడిన ఏడాదికి పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ మేరకు 16,347 పోస్టులతో మెగా డిఎస్సి పరీక్షలకు ప్రభుత్వం ఏప్రిల్ 20న షెడ్యూల్ విడుదల చేయగా జూన్ 6 నుంచి 30 వరకు పరీక్షలు నిర్వహిస్తోంది. ప్రతిరోజు 2 సెషన్లలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహించనుంది. ఏపీ, తెలంగాణతో పాటు కర్ణాటక, తమిళనాడు, ఒడిశాలో కూడా డిఎస్సి పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు విద్యాశాఖ తెలపగా మొత్తం 3,35,401 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. చివరి పరీక్ష పూర్తయిన తర్వాత రెండో రోజు నుంచి ప్రాథమిక కీ విడుదల చేయనుండగా కీపై అభ్యంతరాలు స్వీకరించడానికి 7 రోజుల సమయం ఇవ్వనున్నారు. అభ్యంతరాలు పూర్తయిన రోజు నుంచి 7 రోజుల తర్వాత తుది కీ విడుదల చేస్తారు. ఆ తర్వాత 7 రోజుల్లో డిఎస్సి ఫలితాలను ప్రకటిస్తారు. గత ఏడాది ఫిబ్రవరి 12న జారీ చేసిన ఏపీ డిఎస్సి 2024కు తాము వయోపరంగా అర్హులమని, దాన్ని రద్దు చేసి ఈ ఏడాది ఏప్రిల్ 20న మరో నోటిఫికేషన్ జారీ చేయటం వల్ల ఈ కొత్త నోటిఫికేషన్ నిబంధనల ప్రకారం అనర్హులమయ్యామని, అప్పట్లో దరఖాస్తు చేసుకున్న వారందరినీ ప్రస్తుత డిఎస్సికి అర్హులుగా ప్రకటించాలని కోరుతూ కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. మెగా డిఎస్సి పరీక్షల నిర్వహణకు కేవలం 45 రోజుల షెడ్యూల్ ప్రకటించడం సహేతుకం కాదని పరీక్షలు వాయిదా వేయాలని మరికొందరు అభ్యర్థులు హైకోర్టుకు వెళ్లారు. అదేవిధంగా 2011లో ప్రభుత్వం జారీ చేసిన జీవో 51 ప్రకారం ఏడాదికి 2 సార్లు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించాల్సి ఉందని, అందుకు భిన్నంగా ఒక్కసారి మాత్రమే టెట్ నిర్వహించి డిఎస్సి 2025 నోటిఫికేషన్ జారీ చేయటం చట్టవిరుద్ధమంటూ మరికొందరు హైకోర్టులో వాద్యం వేశారు. సిబిఎస్ఈలో మొదటి భాషగా ఆంగ్లం, రెండో భాషగా తెలుగు చదివామని, డిఎస్సి 2025 నోటిఫికేషన్ ప్రకారం వివిధ పోస్టుల భర్తీకి మొదటి భాషగా తెలుగు చదివి ఉండాలన్న కారణంతో తమ అర్జీలను తిరస్కరించారంటూ ఓ అభ్యర్థి వాద్యం వేశారు.
హౌస్ మోషన్లో దాఖలైన ఈ పిటిషన్లపై ఈ నెల 2వ తేదీన సోమవారం విచారణ జరిపిన హైకోర్టు డిఎస్సీ పరీక్షలపై స్టే విధించాలని కోరుతూ దాఖలైన అనుబంధ పిటిషన్లన్నీ కొట్టేసింది. డిఎస్సీ పరీక్షల నిర్వహణ ప్రక్రియ తుది దశకు చేరిన నేపథ్యంలో స్టే ఇవ్వలేమని న్యాయస్థానం స్పష్టం చేసింది. లోకేష్కు విద్యాశాఖను చూసే టైం ఉండటం లేదనేది విద్యార్థుల అభిప్రాయం. ఎందుకంటే ఈ సమస్యలన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్లాలని ప్రయత్నించినప్పటికీ టైం ఇవ్వలేదని, ఆయన అధికారులపై అంతా వదిలేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారని అంటున్నారు. ఇప్పటికైనా లోకేష్ విద్యా వ్యవస్థపై దృష్టి పెట్టాలి, సమయం వెచ్చించాలి అని కోరుతున్నారు. డిఎస్సీ పరీక్షలపై అభ్యంతరాలు ఉన్నవాళ్లు కోర్టుకు వెళ్లారు. కోర్టు ఆదేశాలు ఇచ్చేసింది. ఇక ఎవరి అభ్యంతరాలను మేం పట్టించుకోం. మా దృష్టంతా పరీక్షల నిర్వహణపైనే ఉంది. ఇప్పటికే హాల్ టికెట్లను పంపిణీ చేసేసాం. ఎటువంటి గందరగోళం లేకుండా విజయవంతంగా పరీక్షలు నిర్వహిస్తామని AP SCPRT State Council of Education Research and Training DSC convener MVK Reddy చెప్తున్నారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిఎస్సీ నిర్వహిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి పరీక్షల నిర్వహణకు ఏడాది టైం తీసుకుంటున్నారు. అందుకు తగిన కారణాలు ఉండొచ్చు. ఆ క్రమంలో అభ్యర్థుల వయోపరిమితిని పెంచాలి కదా. 47 ఏళ్లకు పెంచమని అభ్యర్థులు డిమాండ్ చేశారు. కనీసం 46 ఏళ్లకు పెంచినా 30,000 మంది అభ్యర్థులకు పరీక్షలు రాసే అవకాశం దక్కేది. ఇందులో ప్రభుత్వానికి వచ్చే నష్టమేముంది? దీనివల్ల చాలా మంది డిఎస్సీ అభ్యర్థులు ప్రభుత్వానికి వ్యతిరేకమైన మాట నిజం. నవోదయ, కేంద్రీయ విద్యా సంస్థల్లో సిబిఎస్ఈ ప్యాటర్న్లో ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇలా ఉంటే డిఎస్సీ రాసేందుకు అనర్హులమని చేయటం సరికాదు. అదే సిబిఎస్ఈలో ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉన్న వాళ్ళు బీఈడి, టెట్ రాశారు. మరి డిఎస్సికి వచ్చిన అభ్యంతరం ఏమిటి? అదేవిధంగా డిగ్రీలో ఓసీలకు 50% మార్కులు వస్తేనే డిఎస్సి రాసేందుకు అర్హులన్న నిబంధన కూడా సరికాదు. నిజానికి యూపీఎస్సీ పోటీ పరీక్షలకు కూడా ఇలాంటి నిబంధన లేదు. మొత్తంగా ఇలాంటి నిబంధనల వల్ల లక్షల మంది అభ్యర్థులు నష్టపోయి ఉంటారు. వారంతా వ్యతిరేకమైనట్టే కదా. ఎందుకిలా?